హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతకైతే బాగాలేదు కాబట్టి హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చినాం అనమాట. ఇప్పుడైతే సిలైన్లు ఎక్కియాలన్నారు, బ్లడ్ టెస్ట్ చేయాలన్నారు కాబట్టి చిన్నన్న కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. నార్మల్గా కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం బాగాలేదు, కొంచెం సిమ్టమ్స్ డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి కదా ప్రెగ్నెన్సీ అట్లా అని, దానికోసం అయితే హాస్పిటల్కి అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి హాస్పిటల్కి అయితే వచ్చినాము. ఇంజెక్షన్స్ వేయాలి, సిలైన్స్ ఎక్కించాలి అని అంటున్నారు. మళ్ళీ ఇద్దరి పిల్లల్ని చూసుకుంటూ సిలైన్ ఎక్కించాలన్నా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలన్నా ఇబ్బంది కాబట్టి చిన్నన్నకైతే ఫోన్ చేసినాం అనమాట. చిన్నన్న వచ్చిన తర్వాత అయితే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తా అన్నారు. మనకైతే రూమ్ అయితే ఇచ్చినారనమాట. ఎందుకంటే ఒక పాపను నేను చూసుకోగలుగుతా, ఒక పాపను లత చూసుకుంటూ ట్రీట్మెంట్ అయితే తీసుకోలేదు కదా, అందుకోసం అనమాట. ఇప్పుడే హాస్పిటల్కి ఇట్లా రాగానే ఇట్లా చెప్పినారు. మేము నార్మల్ చెకప్ కోసం అని చెప్తే వచ్చినామన్నమాట. కాకపోతే బీపీ డౌన్లో ఉంది, బీపీ కంట్రోల్ అవ్వట్లేదు, లత హెల్త్ అయితే చాలా వరకు పాడైపోయింది కాబట్టి ఇట్లా హాస్పిటల్లో జాయిన్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఏమో మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. వాళ్ళ తమ్ముడు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు వచ్చి కొంచెం చూసుకుంటే కూడా కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది కదా పుట్టింటి వాళ్ళు వచ్చి చూసుకుంటే. అందుకోసమే వాళ్ళకు కూడా కొంచెం టెన్షన్ అవుతుంది నాకు, వాళ్ళకు ఏమని చెప్పాలి అని. ఎందుకంటే ఒక 4 డేస్ నుంచి అయితే కొంచెం నీరసం నీరసంగానే ఉంది. మాకు అప్పటి నుంచి కూడా కొంచెం డౌట్ వస్తానే ఉంది, అయ్యి ఉండొచ్చు, మళ్ళీ అయ్యి ఉండొచ్చు ప్రెగ్నెన్సీ అని. ఈసారి అయితే కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అయితే ఒక డెసిషన్ అయితే తీసుకోవడానికి అయితే ఉంటుంది అన్నమాట. ప్రాబ్లం అయితే ఏం లేదన్నారు కానీ బీపీ డౌన్ అవ్వడము, కళ్ళు తిరగడము, వామిటింగ్స్ ఎక్కువ జరగడము, బాడీ పెయిన్స్ ఇట్లా ఎక్కువ జరగడం వల్ల హాస్పిటల్కి అయితే వచ్చినాం. బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంది. ఈ టైంలో బ్లడ్ తక్కువ ఉండొద్దు అని అంటున్నారు కాబట్టి బ్లడ్ ఎక్కించన్న ఏంది అదంతా చూసుకోవాలిగా. కాకపోతే కొంచెం అయితే టెన్షన్ ఉందండి. ఎప్పుడు హాస్పిటల్కి వచ్చినా కూడా ఎవ్వరూ ఉండరు, అది కొంచెం బాధనే. ఎందుకంటే మన అనుకునే వాళ్ళు మనతోటి వస్తే మనకు అది కొండంత బలంలాగా ఉంటుంది కదా. ఎప్పుడు వచ్చినా ఒంటరిగా రావడము, ఒంటరిగా పోవడము, చూసుకోవడానికి ఎవరు లేరు, అదొక్క బెంగ మాత్రం చాలా ఉంటుంది. మనం మనసు ఎంత నిబ్బరపరుచుకున్నా కూడా అరే మనకు ఎవరు లేరే అనే ఒక ఫీలింగ్ అయితే ఎక్కువ ఉండిపోతుంది మనసులో. మనము అంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఎంతున్నా కూడా కష్ట సమయంలో మనం చూసుకోవడానికి వచ్చిన వాళ్ళు, అది మనం ఆదుకున్న వాళ్ళని మన లైఫ్లో మర్చిపోలేము కదా. అది పిల్లలకైతే పొద్దున్నే ఇడ్లీ తినిపించినాం, అది కూడా పాపకే తినిపించినాం, బాబుకి తినిపించలేదు. పిల్లలకు కూడా హెల్త్ బాగాలేదండి, వామిటింగ్స్, దగ్గు అట్లా ఉన్నాయన్నమాట. డైజెషన్ సరిగ్గా లేదు, ఇంట్లో పరిస్థితి అయితే అస్సలు బాగాలేదండి. ఏం చేయాలన్నా కూడా ఏం అర్థం అవ్వట్లేదు. ఎవరినైనా పిలిస్తే కూడా మీ అవసరానికి మేము రావాలన్నా అని అంటారు కాబట్టి అన్న, నేను, లత, పిల్లలే అనమాట. ఎందుకంటే మనకైతే తప్పదు కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ బాగాలేకపోతే మనం చూసుకోవడం అయితే తప్పదు.
వాళ్ళకైతే నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఓం తల్లి దగ్గు ఇప్పుడు, ఎందుకంటే పిల్లలందరికీ జలుబులు దగ్గులు కాబట్టి అది కూడా ఒక ఇబ్బంది. మేము వచ్చేసరికి ఇంకా హాస్పిటల్ అయితే ఎవరు లేరండి. పేషెంట్లు ఉంటే కూడా మళ్ళీ మనకి ఇబ్బందే కదా, పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయని అది భయపడుకుంటూనే వస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఏదో కొత్త ఫ్లూ వస్తుంది కాబట్టి అదొక టెన్షన్. ఓం తల్లి చిన్నన్న వచ్చేదాకా మాత్రం ట్రీట్మెంట్ అయితే చేయనని అన్నారు. మేము కూడా వద్దని అన్నాము. ఎందుకంటే చిన్నన్న వచ్చిన తర్వాతనే ట్రీట్మెంట్ చేస్తే మాకు కొంచెం భయం లేకుండా ఉంటుంది, మనోధైర్యం కూడా ఉంటుంది కదా. అది లోపలైతే వచ్చి కూర్చున్నాను. నాకైతే కాళ్ళు చేతులు అయితే ఏం ఆడట్లేదు. లతకు అప్పుడు ఈ హాస్పిటల్లోనే డెలివరీ అయింది. మొత్తం చెకింగ్ గికింగ్ అంతా మొత్తం చేసినారనమాట. ఎలాంటి ప్రాబ్లం అయితే లేకుండా ఇంటికైతే పోయినాము. ఈసారి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండొద్దు అని దేవుడిని అయితే కోరుకుంటున్నా. కొంచెం అయితే టెన్షన్ ఉంది. లత ఏదో పిల్లలను చూసుకోవాలి కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే ఉందండి. లేకపోతే మాత్రం ఎవరన్నా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం అస్సలు లేవలేదు. అంత ఘోరమైన పరిస్థితిలో ఉందన్నమాట. ఎందుకంటే చూసుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇక తనే మెయింటైన్ చేసుకోవాలి. మేము ఇంటి పని చూసుకోవడము, అటు ఇటు తిరగడము, ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేసుకోవడము, తన హెల్త్ కొంచెము అప్సెట్ అవ్వడం వల్ల ఇదొక పెద్ద ప్రాబ్లము. ఎవరు లేకపోవడము, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా బాగుంటుంది. ఎందుకనంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకోవడానికి కూడా అట్లా ఉంటే బాగుండేది. మనకు మన వాళ్ళు అన్నది లేకుండా ఉంటే కూడా మనకు అదొక చాలా బెంగ కదా, చాలా ఇబ్బంది కూడా. అది ఎంత మనం ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చాలా తక్కువనే. ఎందుకంటే నాకు చెప్పడానికి కూడా ఏం తోయట్లేదు. ఎందుకంటే ఈ టైంలో అసలు లతకి ఇప్పుడు ట్రీట్మెంట్ జరగాల్సింది. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరని ఒకే ఒక రీజన్ తోటి అయితే ట్రీట్మెంట్ అయితే ఆఫ్ చేసి చిన్నన్నకైతే ఫోన్ చేసినాము. చిన్నన్న వచ్చిన తర్వాత పాప అయితే నా దగ్గర ఉంటుంది, బాబు చిన్నన్న దగ్గర ఉంటే లతమ్మకైతే బ్లడ్ టెస్టు, ఇంజెక్షన్స్, గ్లూకోజ్లు అవన్నీ ఎక్కించాలి కాబట్టి దేవుడు ఎట్లా జరిపించాలనుకుంటే అట్లా జరిపిస్తాడు. కాబట్టి ఎవరి మీద ఏం డిపెండ్ అవ్వట్లేదండి. మనని మనం నమ్ముకుంటే సరిపోతుంది. అదే మా పాలసీ అయితే అదే. ఒకరి మీద పడి ఏడవడము, ఒకరిని ఇబ్బంది పెట్టడం అయితే ఎప్పుడు లేదు. ఓ ఇగో చూడు నాయనా, చూడు, ఇది చూపి, కెమెరా చూపి, ఇగో లోమి ఓం నాయనా ఏడుస్తారా? అట్లా ఏడుస్తారా? అమ్మకు బాగాలేకపోతే ఏడుస్తారా?
బయలుదేరుతానా?
తొందర రా, నువ్వు వస్తేనే ట్రీట్మెంట్ జరుగుతుందంట.
వస్తానా.
నీకోసం వెయిటింగ్ రూమ్లో ఉన్నాం మేము.
వస్తానా వస్తానా.
తొందర రా, లేట్ చేయకు. అన్నకైతే ఫోన్ చేసిన, మనకు అందరైతే సపోర్ట్ చేస్తున్నారు, ఇబ్బంది పడొద్దని వెంటనే అయితే రూమ్ అయితే ప్రొవైడ్ చేసినారు మనకు.
నాయన వాడైతే బాగా ఇబ్బంది పెడుతున్నాడండి ఈ మధ్య. ఫోన్ లాక్ చేసి అట్లా అసలు ఫోన్ ఇవ్వద్దులే, ఫోన్కి అడిక్ట్ అయితే మళ్ళీ అదొక ఇబ్బంది కదా. ఓర్నైనా ఈ జలుబులు ఈ దగ్గులు పెద్ద తలకాయ నొప్పి అండి. ఏం చేయాలన్నా కూడా ఏం అర్థం అవ్వట్లేదు నాకైతే. కెమెరా పట్టుకొని అయితే వీడియో అయితే తీస్తున్నా కానీ కొంచెం అయితే మంచిగా తీస్తాను అనేసి. గాజులు ఎట్లా పలిగినాయి అబ్బా? ఏం నైనా లోమి గాజులు వలగొట్టినాడు చూడండి. నాకు అంత కోపం వచ్చేసింది అనమాట ఆ బ్యాగ్ ఇవ్వకపోతే. అది అన్న తొందరగా వస్తే ట్రీట్మెంట్ తొందరగా జరుగుతుంది. ఎవరు లేరు కదా, దేవుడు ఉన్నారు తల్లి, మాకెవరు లేరండి, దేవుడు ఉన్నాడు చాలు. ఎట్లయితే అట్లా జరుగుతుంది. అందుకోసమే ఈ బ్లాగ్ అయితే చేసి పెడుతున్నా. కొంచెం అయితే ఎమోషనల్గానే ఉంది. లోమే చూపి కెమెరా చూపి, నువ్వు చూడండి వాడైతే బాగా ఇబ్బంది పడుతున్నాడు. లతకి ట్రీట్మెంట్ చేయాలన్నా వాడిని పట్టుకోవాలన్నా ఏం అర్థమైతే అర్థం అవ్వట్లేదు. ఇది మా బ్లాగు, ఏం బ్లాగు కూడా నాకైతే చెప్పలేకపోయే పరిస్థితిలో ఉన్నా. మరి అయితే ఉంటామండి. లత ఆరోగ్య పరిస్థితి అయితే మళ్ళీ మీకు నెక్స్ట్ అయితే అప్డేట్ అయితే ఇస్తాను. చిన్నన్న రావాలి, ట్రీట్మెంట్ మొదలవ్వాలి, బ్లడ్ టెస్ట్ చేయాలి, గ్లూకోజ్ ఎక్కాలి, అన్ని టెస్టులు చేసిన తర్వాత లత ఆరోగ్య పరిస్థితి గురించి అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తాను. మరి ఇప్పటికైతే ఉంటాను. వాడిని అయితే చూసుకోవాలి. పాలు ఏమైనా తాగుతాడేమో అబ్బా. ఆయుధయ్యా మరి ఉంటానండి. ఇప్పుడైతే నేను ఇక బాగా చెప్పే పరిస్థితిలో కూడా లేను.